ఇదేమీ పరీక్షల సీజన్ కాదు, కాకపోయినా ముందున్నది పరీక్షలే. జక్కన్న సిలబస్ పూర్తి చేశాక తారక్ దేవరతో డిస్టింక్షన్ అందుకున్నారు. ఇప్పుడు రామ్ చరణ్ టర్మ్. మరి ఈ సెమిస్టర్లో చెర్రీ ఎలాంటి రిజల్ట్ చూడబోతున్నారు?
నాటు నాటు అంటూ గ్లోబల్ డయాస్ మీద ఐఫీస్ట్ కలిగించేలా స్టెప్పులేసిన hero N T R and Ram Charan. International media flood lights అన్ని అప్పట్లో వీరి మీదే. అన్ని వెలుగులు చూసిన వీరు నెక్స్ట్ సినిమాల్లో ఎలాంటి రోల్స్ చేస్తారో అనే ఆసక్తి విపరీతంగా కనిపించేది. ట్రిపుల్ ఆర్ తర్వాత కొరటాల సెట్లోకి జాయిన్ అయ్యారు తారక్. జనతా గ్యారేజ్ తర్వాత వీరి కాంబినేషన్లో వచ్చిన దేవర బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకుంది. ఎన్టీఆర్ని నెక్స్ట్ రేంజ్లోనే నిలబెట్టింది. నార్త్ సర్కిల్స్లో తారక్కి ఓ చరిష్మా తెచ్చిపెట్టింది దేవర. ఇప్పుడు వార్ టూ పనుల్లో బిజీగా ఉన్నారు తారక్. నెక్స్ట్ ఎలాగూ నీల్ సినిమా ఉంది. తారక్ గ్రాఫ్ ఇలా ఉంటే చెర్రీ గ్రాఫ్ ఎలా ఉందో అని తొంగి చూసేవారి సంఖ్య బాగానే పెరిగింది. అలాంటి వారందరి కోసం జరగండి జరగండి అంటూ వచ్చేస్తున్నారు చెర్రీ. ఆఫ్టర్ ట్రిపుల్ ఆర్ ఆచార్యలో స్మాల్ రోల్ చేశారు చెర్రీ. సోలో హీరోగా ఆయన నటించిన గేమ్ చేంజర్ సంక్రాంతికి రిలీజ్ అవుతోంది. South Indian craziest captain Shankar తెరకెక్కిస్తోన్న ఈ సినిమా రిజల్ట్ కోసం సరిహద్దులు దాటిన ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. జక్కన్న కాంపౌండ్ నుంచి బయటకొచ్చాక తారక్కి షేక్ హ్యాండ్ ఇచ్చిన సక్సెస్ చెర్రీని కూడా హగ్ చేసుకోవాలని అభిలషిస్తున్నారు ఫ్యాన్స్.